నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం ఈయన తెలంగాణ నమస్తే తెలంగాణ బతుకమ్మలో ప్రచురింపబడిన ఒక చక్కటి కథను విందామండి. కథ పేరు పూల కొలిమి. రచయిత ఎం. రాజేష్ ఖన్నా గారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. ప్రకృతిని మించిన అందం ఒకటి నవ్వుతూ తన వైపే కైపుగా చూస్తూ తన్నే ఆహ్వానిస్తుంటే అడ్డుగా ఏదో తాకసాగింది. తాను ఆశపడిన అందం అందుకునేంత అందం దూరంలో ఉన్నా కూడా తనకు దక్కకపోతుండేసరికి రఘుశెట్టికి కోపం వచ్చింది. ఏదో విధంగా ఆ అందాల విందుని అందుకున్నాను అనుకునే లోపలే మళ్ళీ తన మెడపై ఏదో తగులుతున్నట్టుగా అనిపించింది. తేరిపారా చూసేసరికి ఒకరి తల తీయడానికి చేయిస్తున్న కత్తే అది. దాన్ని పట్టుకున్న చెయ్యి ఎవరిదోనని చూసే లోపలే ఊపిరి ఆగిపోయినట్లుగా, ప్రాణం పోయినట్లుగా అనిపించింది. దాంతో ఎవరు మీరు అని కేకేశాడు. అంతలోనే కళ్ళు తెరుచుకున్నాయి. కల చెదిరిపోయింది. ఆ దిగ్భ్రాంతి నుంచి తేరుకొని గుండెల నిండా గాలి పీల్చుకొని తన గదిలోంచి బయటకు వచ్చాడు. తన చుట్టూ ఉన్నదేదీ మారలేదు. పనివాళ్ళు ఎవరి పనిలో వాళ్ళున్నారు. భార్య మాధవశెట్టి కాఫీ కప్పుతో తన ముందుకు నిలబడి ఉంది. దాన్ని అందుకొని నుదుటిపై చేరిన తడిని తుడుచుకొని ఆలోచనలో పడ్డాడు. సింధూరపురం చుట్టుపక్కల రఘుశెట్టి చూడని దక్కించుకొని అందమంటూ లేదు. ఆ ఊరికి కొత్తగా వచ్చిన అందంపై ఆశ పెంచుకుని దక్కించుకోవడానికి చేయని ప్రయత్నం అంటూ లేదు. తన పూర్వీకులు సంపాదించి పెట్టిన ఆస్తులు బాగా ఉండడంతో కష్టం తెలియకుండా సుఖాల కోసం ఆరాటపడుతుంటాడు. రోజంతా పొలాలను చూసి రావడం, మధ్యలో అవకాశం దొరికితే సుఖాల వెంట పరిగెత్తడం తప్ప మరో ఆలోచన లేని మనిషి. అంతలో ఒకరోజు వానచినుకులు మంద్రంగా రాలుతున్నప్పటికీ రఘుశెట్టి తన పొలం నుంచి బుల్లెట్ బండిపై ఇంటికి బయలుదేరాడు. కానీ ఊరు శివార్లోకి చేరుకునేసరికి ఆకాశంలో మేఘాలన్నీ మెరుపుదాడికి సిద్ధమయ్యాయి. చూస్తుండగానే వర్షం మొదలై ఉగ్రరూపం దాల్చేసరికి రఘుశెట్టి దాచుకోవడానికి దిక్కులు చూశాడు. రోడ్డు పక్కనే పొలంలో కలుపులు తీసే పనిముట్లను సానబెట్టే బైరు కమ్ము బైరు కమ్మరోళ్ల డేరా గుడిసె ఒకటి కనిపించింది. అక్కడికి వెళ్ళడానికి ముందు కాస్త సంశయించినా రఘుశెట్టికి మరో దారి లేక తన బుల్లెట్ బండిని అటువైపు మళ్లించాడు. బయట వర్షం కురుస్తున్నదని కాబోలు బుల్లెట్ శబ్దానికి కూడా గుడిసెలోంచి ఎవరూ బయటికి రాలేదు. వర్షానికి తడిసిపోతున్న రఘుశెట్టి తన బండిని గుడిసె బయట ఆపేసి లోపలికి పరిగెత్తి ఆ గుడిసెలో కనిపించిన అప్సరసను చూసి అలాగే స్తంభించిపోయాడు. ఆమె అతన్నలా చూసి దిగ్భ్రాంతి చెందినా కూడా తడుముకోకుండా ఏం కావాలి దొరా అని అడిగింది. రఘుశెట్టి ఆమె అందం చూసి తేరుకోలేక అలాగే మిన్నకుండిపోయాడు. ఆమె మళ్ళీ అదే ప్రశ్నను సంధించేసరికి తేరుకున్న అతను, ఆహా ఏమీ వద్దు, వర్షం పడుతుంది కదా, తడిసిపోతానని ఇలా లోపలికి వచ్చాను అని తల వెంట్రుకలను విదిలించుకుంటూ ఆమె వైపు అలాగే చూస్తుండిపోయాడు. ఆమె అతని చూపుల ఉద్దేశం ఆమెకి అతని చూపుల ఉద్దేశం ఇట్టే అర్థమైపోయింది. అందుకే తెలివిగా, కొలిమి దగ్గర కూసోదరా, చలి తగ్గుతుంది. ఆమె మాట్లాడుతూనే ధైర్యాన్ని తెచ్చుకుంది. ఆ ఊరి దొరల్ని ఎదిరించి తాముండే ఆ నెల రోజులు ప్రశాంతంగా జీవించలేమని ఆమెకు తెలుసు. ఆ నెల రోజుల్లో ఆ ఊరికి అవసరమైన వ్యవసాయ పనిముట్లన్నింటినీ సానబెట్టి, అవసరమైతే కొత్తవి తయారు చేసి ఎంతో కొంత డబ్బును పోగేసుకుని మరో ఊరికి వలసపోతూ బతికే సంచార జాతికి ఉండే విలువ ఏమిటో ఆమెకు తెలుసు. రఘుశెట్టి కొలిమికి దగ్గరున్న పీటపై కూర్చుని, జర నిప్పులు రాజీ అన్నాడు చలికి వణికిపోతూ. గట్లనే దొరా, పిల్లగానిప్పుడే జోలిలేసిన, ఇక వస్తున్నా అని గుడిసెలోని పరదా చాటుకెళ్ళింది. అప్పటి వరకు రఘుశెట్టి చుట్ట వెలిగించి గాల్లోకి పొగలు వదులుతున్నాడు. అంతలోనే ఆమె వచ్చి కొలిమిలోని బొగ్గుల్ని సరిచేస్తూ గాలి మరని తిప్పసాగింది. కొద్దిసేపట్లోనే సెగలు కక్కుతూ కొలిమి బంగారు వర్ణంలోకి మారింది. ఆమె ఒకవైపు కొలిమి రాజేస్తుంటే మరోవైపు రఘుశెట్టి మనసులోని కోరికలు రాజుకోసాగాయి. అతని చూపులన్నీ ఆమె ఒంటిని ఘాటుగా తడుముతున్నాయి. అయినా ఆమె తన ఒంటిని చీరకొంగుతో కప్పేసుకుంటూ ఏమీ పట్టనట్టుగా ఉండిపోయింది. కానీ రఘుశెట్టే కల్పించుకుని, నీ పేరేంది పిల్ల అని ఆమెను అదోలా చూస్తూ పొగని వదలసాగాడు. నా పేరు కొమలి దొర అని తలెత్తకుండానే కొలిమిని సరిచేయసాగింది. నీ పేరు నీ నీలకనే సాన సక్కగున్నది. అయినా గింతటి వానలు నిన్ను ఒక్కదాని వదిలి ముగుడేడికి పోయిండు అని నాలుకతో పెదవుల్ని తడుపుకోసాగాడు. పని మీద బయటికెళ్ళిండు, బేగినే వస్తాడు. మాలాంటి బతుకులున్నోళ్ళు బయటికెళ్ళకపోతే కడుపులెట్లా నిండుతాయి అని తన భర్త కష్టాన్ని గుర్తు చేసుకుంది. గా సంగతి సరే గాని వానేమో గట్టిగా కురుస్తున్నది, నీ డేరా గుడిసేమో గాలికి కొట్టుకుపోయేట్లున్నది, సూరి మీద నీళ్ళన్నీ గుడిసెలకే వస్తున్నట్లున్నాయి. సంటిపోరగానితో గీడెట్లా ఉంటావు? గీడని నా తోట బంగ్లా ఉన్నది, నీవు సరే అంటే వాన వెలిసేక వెలిసేదాకా గాడ వెచ్చగా వద్దువు గాని. రఘుశెట్టి మాటలు ఏవగింపుగా అనిపించాయి. అయినా తనని తాను అదుపు చేసుకుని, ఏరువాక వానికి ఏరులు పారినా గీ గుడిసెలోకి నీళ్లు రావు. గుడిసె చుట్టూ నా మొగుడు ఒక కాలువ చేసిండు. సూర్యునించిన కారిన నీళ్ళన్నీ గా కాలువనే పడతాయి. ఊరందరికీ వ్యవసాయానికి పనికొచ్చే సామాన్లు చేసిచ్చే చేసిచ్చిన గూట మేం మీ ఊర్లోకి రానట్లే. గీ నీళ్ళు గూట గుడిసెలోకి రావుదొరా. ఇక నీ తోట బంగ్లాలో యాటలు కోసినా నిన్ను మరి చూసేదే లేదు. నా మొగుడు బతికినంతకాలం వాడితోనే ఏదైనా. కోమలి మాటలు రఘుశెట్టికి కొలిమిలో కాలుతున్న ఇనప చువ్వల కంటే ఎక్కువ వాడిగా వేడిగా అనిపించాయి. రఘుశెట్టి కాసేపటి మౌనం పిమ్మట పెదవి విరుస్తూ, కొలిమితో కాలుతున్నంతసేపే ఆ బొగ్గులన్నీ బంగారు రంగులో కనిపిస్తాయి. ఆరిపోతే నలుపే. గింతకాలం ఆ నలుపులోనే నలిగిపోయాను. ఒక్కసారైనా బంగారంలో మునిగి తేలాలని ఉంది. నీలో నేను నా జన్మలో చూడని చక్కదనం ఉంది. కొలిమి నిండా నీలాగా బంగారు పువ్వులే కనిపిస్తున్నాయి. నీవు ఎప్పటికారని బంగారు పూల కొలిమి కొలిమివి. ఆ కొలిమిలో ఒక్కసారి కాలిపోవాలనుంది. రఘుశెట్టి మాటలు ఆమెకి మహా కంపరంగా అనిపించాయి. అయినా ఆమె తెలివిగా ఆవేశపడకుండా, అవును దొర, బొగ్గులు నలిపే కానీ ముట్టుకుంటే మసిమరకతోనే ఆపేస్తాయి. కానీ బంగారు పూల కొలిమికి కాల్చడం, మరమ్మతులు చేయడం తప్ప జాలిపడి వదిలేయడం రాదు కదా. బొగ్గులు బంగారు పువ్వులుగా మారిన మరుక్షణం మళ్ళీ బొగ్గులుగా మారలేవు. బూడిద తప్ప ఇంకేమీ మిగలదక్కడ. గీ పూల కొలిమి చూడడానికే చక్కగుంటది. కొలిమికి చేరింది గుటా మునుపట్లాగా తిరిగిపోదు. కరిగైనా పోవాలా, లేకపోతే కాలైనా పోవాలా. కోమలి మాటలు రఘుశెట్టికి తనని కొలిమిలో వేసి కాలుస్తున్నట్లుగా అనిపించాయి. ఇక ఆమె తన దారికి ఎట్లాగూ రాదని అర్థమయ్యాక, సరే కోమలి, నీకు నా ఆస్తంతా రాసిచ్చినా నీవు నా దగ్గరికి రావని అర్థమైంది. కానీ నీవు నాకు ఒక మాట ఇవ్వాలి. నాకు ఒక కత్ కొత్త కత్తి చేసి పెట్టాలి. దాన్ని చూస్తుంటే అది నీకంటే చక్కగుండాలి. దానికోసం నేను ఎన్ని డబ్బులైనా ఇస్తాను. కానీ అది చెయ్యకుండా నీవు ఊరు దాటితే మాట మంచిగుండదు. భయాన ఎంత ఇవ్వాలనో చెప్పు. చెప్తున్న రఘుశెట్టి మాటల్లో ఇంకేదో వక్రబుద్ధి ఉన్నట్లు అనిపించింది. అందుకే కాసేపు మౌనంగా ఉండిపోయింది. దాంతో రఘుశెట్టి, డబ్బులిస్తాను, నా తోట బంగ్లాకి రమ్మంటే రానంటివి. పోనీలే పతివ్రతమని గుమ్ము గమ్మునుంటిని. ఊరందరికీ చేసిచ్చినట్లే నాకు కూడా ఒక కత్తి చేసిమన్నాను. దానికి గూట ససేమిరా అంటున్నావు. సంగతి ఏమున్నది? నన్ను కాదని గీ ఊరు దాటుతావా? నేను అనుకుంటే నిన్ను గిప్పుడే నా బంగ్లాకి ఎత్తుకుపోతాను. ఎంత కావాలో అడుగు, కానీ వారం దినాల్లో నాకు కత్తి కావాలి. యాభై రూపాయలు భయానా కింద తీసుకో అని తనని ముట్టుకుంటూ డబ్బిస్తుంటే కోమలి వెనక్కి జరిగి, ఆహా, భయానేమి వద్దుదరా, కత్తిని చేసినాక డబ్బులిద్దు గాని నా మొగుడికి తెలవకుండా భయానా తీసుకోను. ఆ మా ఆమె మాటల్లో భయం తొణికిసలాడింది. భయానా తీసుకోవడానికే భయపడుతున్నావంటే ఇంకేదో ఉన్నట్లుంది. ఈ ఊరి కరణంగాడికి సానా సామాన్లు చేసిచ్చిండ్రు కదా, వాడి బంగ్లాకేమైనా పోయినవా గిటా? రము రఘుశెట్టి మాటలు కొలిమిలోని వేడికంటే ఎక్కువ కోపాన్ని కలిగించాయి.
దొరా, నాలుగు మాటలొద్దు. మేలిమి బంగారం సైతం మెరవాలన్నా కొలిమికే చేరాలి. కానీ కొలిమి ఎప్పటికీ బంగారు పూలతోనే నిండి ఉంటుంది. కొలిమి బంగారం అవ్వాలంటే బొగ్గులు గట్టిగా ఉంటే సరిపోతుంది. మా బతుకులు బొగ్గులే కావచ్చు, కానీ కాలిస్తే బంగారు వర్ణమే. మా గుణాల మాదిరి మా బతుకులు మేలిమి బంగారమని మురిసే మీలాంటోళ్ల గుణాలన్నీ బొగ్గుల్లాగా నలిపే కదా. కోమలి మాటల్లోని మాటల్లో కొలిమిలోని సెగలు కనిపించాయి. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే అని చేయెత్తబోయాడు. వాన ఆగింది, జర పోయిరా దొర అని బయటికి చేయి అంది బయటికి చేయి చూపిస్తూ. కోమలి కొలిమి దగ్గర నుంచి లేచింది. రఘుశెట్టికి ఆమె మాటలు చాలా అవమానంగా తోచింది. తన ఉక్రోషాన్ని ఆపుకోలేక, నేను అడిగిన కత్తి చెయ్యకపో గప్పుడు నీ సంగతి చెప్తాను అని కోపంగా లేచి వెళ్ళిపోయాడు. కత్తి చెయ్యనీకే దొరా మేం పొట్ట చేత్తో పట్టుకొచ్చింది, గింతకి ఆ కత్తి దేనికి దొరా అని అడిగింది. పుండి మీద కారంలాగా వర్షం వెలిశాక చెట్టు కొమ్మల్లో దాగిన నీటి బొట్లతో సహా ఆమె మాటలు కూడా భారంగా కురుస్తున్నట్లుగా అనిపించింది. అయినా ఏం బదులు చెప్పకుండానే వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయమే రఘుశెట్టి తన పొలానికి వెళ్తూ కోమలి గుడిసె గుడిసె వైపుకు రోడ్డు మీద నుంచే చూశాడు. కానీ అక్కడ అప్పటికే చాలామంది జనాలు గుమిగూడున్నారు. దాంతో ఉబలాటం ఎక్కువై రఘుశెట్టి తన బుల్లెట్ బండిని అటువైపుగా మళ్లించాడు. అప్పటికే కోమలి తన భర్త కొలిమిలోంచి తీసిన ఇనుపరాడ్డుని పట్టుకారతో పట్టుకుని కాసిడా కలిపై ఉంచగా సమ్మెటతో తన శక్తినంతా కూడబెట్టుకుని మోదసాగింది. కోమలి లాంటి అందగత్తె అలా సమ్మెటతో బాదుతుంటే అదే అవకాశం అనుకుని అందరూ అక్కడే గుమిగూడిపోయారు. దాంతో రఘుశెట్టికి కోపం నషాలాన్ని కట్టింది. అక్కడున్న వాళ్ళందరినీ ఎలాగైనా వెళ్ళగొట్టాలని అనుకున్నాడు. ముందుగా తాను అప్పులిచ్చిన అందరినీ ఆ అప్పుల వంకతో భయపెట్టి అక్కడి నుంచి వెళ్ళగొట్టాడు. తన స్థాయి వ్యక్తుల్ని సూటిపోటి మాటలతో బెదిరించాడు. రఘుశెట్టి భయానికి ఒకరొకరుగా అందరూ మెల్లగా అక్కడి నుంచి జారుకున్నారు. అందరూ వెళ్ళిపోయాక, ఏం కోమలి, నీ మొగుడు బొద్దు పొద్దునే దుకాణం బాగానే తెరిచిండు, నీ వంకతో ఈ ఊరిని మొత్తం దోసుకుని పోతాడేమో. సరేలే, గదంతా నాకెందుకు, నా కత్తి కథ ఏడదాకొచ్చింది అని కోమలి వైపు అదోలా చూశాడు రఘుశెట్టి. దాంతో ఆమె మారు మాట్లాడకుండా తన భర్త వైపు చూసింది. కత్తి దేనికోసం, ఎట్లుండాలి దొరా అని అడిగాడు అతను. బారెడుండాలి ముక్తసరిగా అన్నాడు. సరే దొరా, కత్తి దేనికోసం చేయాలా అని మళ్ళీ అడిగాడు కోమలి భర్త. మనుషుల్ని నరకడానికి అనేసరికి భార్యాభర్తలు ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. గట్లాంటి పనుల కోసం నేను కత్తిని చేయను దొరా అని కొలిమి వైపు చూశాడు కోమలి భర్త. ఏమిరా, నేను చెప్తే చేయనంటావా?
ఆ కత్తిని చేయకపోతే నిన్నే సంపుతా అని అనేసరికి కోమలి కోపంతో ఏదో అనబోయింది. అంతలోనే జోలిలో నిద్రపోతున్న పిల్లవాడు ఏడ్చేసరికి కోమలి అటుగా వెళ్ళింది. దొరా, మేము పొట్ట చేత పట్టుకుని ఊరూరా తిరిగి బతికేటోళ్ళం. మాతో గట్లాంటి పనులు చేయిస్తే తెలిసినోళ్ళు మమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టరు. నీ కాళ్ళు నీ కాళ్ళు మొక్కుతా, గా కత్తి శేషుడు మాతోని కాదు అంటూ అతని కాళ్ళు పట్టుకోబోయాడు. దాంతో రఘుశెట్టి పక్కకు జరిగి, ఇంతకీ నీ పేరేమది అని అడిగాడు. నా పేరు పండరి దొర. సూడు పండరి, నేను ఇష్టపడ్డది నాకు దక్కాల్సిందే, లేకపోతే బాగుండదు. వారం దినాలల్లా నాకు కత్తి కావాలి. దానికి భయానా వంద రూపాయలు తీసుకో, కానీ పని మాత్రం పక్కా జరగాలి. పండరి చేతుల్లో డబ్బు ఉంచి రఘుశెట్టి తన బుల్లెట్పై వెళ్ళిపోయాడు. పండరి ఆ డబ్బుల్ని కాదనలేక అవుననలేక అలాగే స్తంభించిపోయాడు. మరుసటి రోజు రఘుశెట్టి మళ్ళీ వచ్చాడు. అతను అక్కడికి వస్తాడని తెలిసిన అప్పుల వాళ్ళు ఇంకా భూస్వాములు అక్కడికి రానేలేదు. అందుకే అక్కడే పనిముట్ల పని ఉన్నాళ్ళు తప్ప ఇంకెవరూ కనిపించలేదు. దాంతో తన సూటీపోటీ మాటలతో కోమలిని హింసించసాగాడు. ఇంకా మూడు రోజుల గడువు ఉన్నప్పటి నుంచి రఘుశెట్టి మానసిక పరిస్థితి మారిపోయింది. కలలో కోమలి తన కౌగిట్లోకి తనని ఆహ్వానిస్తున్న దృశ్యం ఒకవైపు, అంతలో అంతలోనే తన గొంతుపైకి దూసుకొస్తున్న కత్తి దృశ్యం మరోవైపు. కానీ ఆ కత్తిని దూస్తున్న చెయ్యి ఎవరిదోనని తెలుసుకునే లోపలే రఘుశెట్టి తన తోట బంగ్లా దగ్గరున్న అరటి తోటలో తలా మొండం వేరే కనిపించాడు. అదే ఉదయం కోమలి మరోవైపు తమ డేరా గుడిసెను మడతపెట్టి గాడిదపై వేసుకుని ఏమీ ఎరుగని భర్తతో పాటు వేరే ఊరికి బయలుదేరింది. అక్కడ మరో దొర కోసం మళ్ళీ వారం రోజుల్లోనే కత్తి చేయడానికి కాదు కాదు గుండెల్లోకి దుయ్యడానికి కాబోలు. లేతబానుడి వెలుగులో కొలిమిలో సెగలు కక్కుతున్న నిప్పురవ్వలా, నింగిలోనికి దూసుకెళ్తున్న తారాజువలా తన కాళ్లకు మువ్వలదిరేలా అడుగులు ముందుకు వేసింది. దారి మధ్యలో పండరి అయోమయంగా ఆమెను ఒక మాట అడిగాడు. గీ ఊర్లో బాగానే గిరాకీ అయింది కదా, కానీ ఎందుకు పోదామని తొందర పెడితివి? ఏం చెప్పమంటావు బావా, ఆకెళ్ళి ముళ్ళు మీద పడినా ముల్లెల్లి ఆకు మీద పడినా సిరిగేది ఆకేనని సులకనగా అంటాం కదా. కానీ ముళ్ళు లాంటి మూర్ఖుల నుంచి తప్పించుకోలేనప్పుడు అడ్డుపడిన ఆ ఆకు కొమ్మ నుంచి తెగిపోకుండా కాస్త చిరిగినా పర్వాలేదు, మిగతా భాగంలో చిగురించవచ్చని అనుకుంటే ఎంత బాగుంటుందో కదా. కోమలి మాటలు అర్థం కాకపోయేసరికి పండరి అదోలా చూశాడు. అదేం లేదు బావా, ఆడది తనతో కంచాన్ని మంచాన్ని పంచుకున్న వాడినైనా మరుస్తుంది, కానీ మనసుని పెనవేసుకున్న వాడిని ఎప్పటికీ మరవదు. వాడి కోసమే ఎంతైనా తెగిస్తుంది. ఆడదాని అందం కోసం యుద్ధాలు చేసే మగవాళ్ళు ఉన్నట్లే మనసిచ్చిన మగాడి కోసం ఎంతకైనా తెగించే ఆడవాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అలాంటప్పుడు ఆత్మగౌరవం కోసం ఆరాటపడే ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయకపోవడమే మంచిది.
ఆమె మాటలు అర్థం కాక తల పట్టుకున్నాడు పండరి. రఘుశెట్టి ఆమె అందంపై ఆశపడి పండరిని చంపేస్తే కోమలి శాశ్వతంగా తన దగ్గరే ఉండిపోతుందని అత్యాశపడి ప్రాణాలు పోగొట్టుకుని మట్టిలో కలిశాడు. కథ సమాప్తం. కథ బాగుందండి. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.